హాయ్ అందరికీ. మరి చేపల పులుసు ఎప్పుడు ఒకే రకం కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది చేపల పులుసు అయితే. మరి ముందుగా ఇందులోకి అయితే బొచ్చు చేప ముక్కలు తీసుకుని శుభ్రం చేసుకుని చక్కగా పక్కన పెట్టేసుకోవాలి. ముందుగానే 2 ఉల్లిపాయలు అలాగే 3 టమాటాలు విడివిడిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ అయితే కచ్చాబచ్చా మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. టమాటా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులో లవం మొక్కలు, చెక్క, అలాగే అనాస పువ్వు, మనకి ఒక 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూన్ సోంపు, అలాగే సాజీరా, గసగసాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగానే మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. అయితే ఇప్పుడు చేపల పులుసు అయితే ఇలా చేస్తే చాలా రుచి అనేది ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మరి ఇలాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని అయితే మొత్తం పొడి చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం చింతపండు కూడా రసం కూడా రెడీ చేసుకోవాలి. ఇదిగోండి, పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అంత చింతపండు తీసుకుని చక్కగా రసం తీసుకుని అయితే పక్కన పెట్టేసుకోవాలి. అలాగే చేప ముక్కలు కూడా పసుపు, సాల్టు, కారం వేసుకుని బాగా చేప ముక్కలు పట్టేటట్టు చక్కగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకోవాలండి. ఈ విధంగా అయితే చేప ముక్కలు మంచి కలర్ తోటి అయితే పులుసు అయితే చాలా బాగుంటుందండి. ఇందులో అసలు చాలా రుచి అనేది వస్తుంది. అలాగే ముందుగా స్టవ్ వెలిగించుకుని మళ్ళా పెద్ద ఎల్లడిపి గిన్నె అయితే పెట్టుకోవాలి. అప్పుడే చేపల కూర అనేది చాలా బాగుంటుంది, విరగకుండా వస్తాయి ముక్కలన్నీ కూడాని. మరి స్టవ్ వెలిగించిన తర్వాత చక్కగా ఇందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో కచ్చపచ్చ గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముద్దని ఇందులో వేసేసుకోవాలి. వేయించుకుని దీన్ని అయితే బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే మనకి కర్రీ తిన్నప్పుడు మంచి రుచి అయితే వస్తుంది. ఇలాగ ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. మరి ఈలోపు చింతపండు నానబెట్టుకున్నాం కదా, రసం తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మరి ఇందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఉండాలండి. అప్పటికప్పుడు నూరుకున్నది అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే 4 పచ్చిమిర్చి. ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఉల్లిపాయ మిశ్రమం అంతా కూడా మంచి బ్రౌన్ కలర్లో అయితే వచ్చేయాలి. మంచి రుచి అనేది వస్తుంది చేపల పులుసుకి. ఇప్పుడైతే మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా కూడా ఇందులో వేసేసుకున్నాము. వేసేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ తీసుకున్నాం కదా, ఫ్రెష్గా ఉంటే మంచి స్మెల్ అయితే ఉంటుంది, కూర చాలా బాగుంటుందండి, చాలా చాలా రుచి వస్తుంది. అలాగా ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నవి తీసివేయకుండా అప్పటికప్పుడు చేసుకున్నవి వేసుకోవాలి ఇందులో అయితే. మరి ఇలా వేసుకున్న తర్వాత 4 పచ్చిమిర్చి చీలి పెట్టుకున్నాం కదా, ఇది కూడా ఇందులో వేసుకుని చక్కగా వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే మళ్ళీ సాల్టు, అలాగే సరిపడగా కారం వేసుకోవాలి. ఎందుకంటే ముక్కల్లో ముందే వేసాం కాబట్టి ఈ మూడుని మళ్ళీ చూసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా వేయించుకోవాలండి. కూర అనేది మంచి టేస్ట్ వస్తుంది చేపల పులుసు. అందుకని ఇలా వేయించుకుని ఆయిల్ బయటకు వచ్చేదాకా దీన్ని అయితే చక్కగా మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే మంచిగా సువాసనతోటి వేగిపోయి ఉంటుంది. అప్పుడు ఈ చేప ముక్కలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి. చేపల కూర అనేది గరిటె పెట్టి తిప్పితే ఇరిగిపోతూ ఉంటాయి ముక్కలు. విరగకుండా ఉండాలంటే క్లాత్ పెట్టి మాత్రమే మనం తిప్పుకోవాలి. ఇలా మగ్గే వరకు చక్కగా ఒక 10 నిమిషాలు చిన్న మంటలోనే మూత పెట్టుకుని అలాగ మగ్గితే అదిగోండి ఆయిల్ చూసారు బయటకు వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఇందులో పోసేసుకోవాలి. ఆయిల్ అయితే ఇందులో చక్కగా తేలుతుందండి బయటికి, చక్కగా పైకి తేలుతుంది ఆయిల్. ఇంకా వాటర్ అనేది ఏం పోయే అవసరం లేదు. పోయకుండా చక్కగా ఇలా మూత పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాల తర్వాత తీస్తే చక్కగా ఇలా కొత్త కొత్తలాడుతూ ఉంటుంది. చాలా బాగుంటుందండి చేపల పులుసు. మరి ఇది మంచి రుచి రావడం కోసం అయితే ఒక స్పూన్ మెంతులు అయితే వేసుకోవాలి. చేపల పులుసు అనేది అదరగొట్టేస్తుందండి మెంతులతోటి. చాలా బాగుంటుంది మెంతులు వేసుకున్న తర్వాత చేపల పులుసు అయితే మంచి టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఈ చేపల పులుసు రాజుల చేపల పులుసు అండి. ఇది మన స్టైల్లో కాదు, చాలా బాగుంటుంది వాళ్ళ చేపల పులుసు. నేను తిన్నాను మా ఫ్రెండ్ పెట్టినప్పుడు, చాలా బాగుంటుంది. మరి ఇలాగ చక్కగా ఉడికిపోయి దగ్గరికి వచ్చేసిన తర్వాత కొత్తిమీర అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు ఉడకనిస్తే మంచి అదిరిపోయి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఎంత బాగుంటుందంటే తింటే మీరే అంటారు చాలా మంచి రెసిపీ చూపించారు అని. చాలా బాగుంటుందండి చేపల పులుసు. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. మరి మా చేపల